హైదరాబాద్లోని పలు సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో ఏసీబీ సోదాలు కలకలం రేపాయి. డాక్యుమెంట్ రైటర్ల సాయంతో కొందరు సబ్ రిజిస్ట్రార్లు అవకతవకలకు పాల్పడుతున్నారనే ఆరోపణలు, ఫిర్యాదులతో ఏసీబీ అధికారులు తనిఖీలు నిర్వహించారు. కొందరు డాక్యుమెంట్ రైటర్స్ ను రెడ్ హ్యాండెడ్ గా పట్టుకుని విచారించడం ఆసక్తిగా మారింది.
హైదరాబాద్లోని మూసాపేట్, కుత్బుల్లాపూర్ సబ్ రిజిస్టర్ ఆఫీసుల్లో ఏసీబీ అధికారులు తనిఖీలు నిర్వహించారు. డాక్యుమెంట్ రైటర్స్ లేనిదే రిజిస్ట్రేషన్ ప్రక్రియ జరగడం లేదనే వరుస ఫిర్యాదులతో అప్రమత్తమైన ఏసీబీ అధికారులు కంప్లైంట్లు వచ్చిన ఆయా సబ్ రిజిస్టర్ కార్యాలయాలపై ఫోకస్ పెట్టడంతో అవినీతి బాగోతాలు బట్టబయలవుతున్నాయి. ప్రత్యేకించి మేడ్చల్ జిల్లా పరిధిలోని కుత్బుల్లాపూర్ సబ్ రిజిస్టర్ కార్యాలయంలో ఏసీబీ అధికారులు తనిఖీలు చేపట్టారు. డాక్యుమెంట్ రైటర్ల అవకతవకల ఆరోపణలతో హైదరాబాద్ రేంజ్ డీఎస్పీ శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో ఆకస్మికంగా దాడులు చేశారు. ఫిర్యాదులకు తగ్గట్లే కుత్బుల్లాపూర్ సబ్ రిజిస్టర్ కార్యాలయంలో 15 మందికి పైగా డాక్యుమెంట్ రైటర్స్ ఉండడంతో ఏసీబీ అధికారులు షాక్ అయ్యారు. స్లాట్ బుకింగ్ కన్నా ఎక్కువ డాక్యుమెంట్స్ తో డాక్యుమెంట్ రైటర్స్ ఉండగా వారిని అదుపులోకి తీసుకుని విచారించారు. దీంతో డాక్యుమెంట్ రైటర్స్ అవకతవకలకు పాల్పడుతున్నట్టుగా ప్రాథమికంగా ఆధారాలు గుర్తించారు. అంతేకాదు, ఓ డాక్యుమెంట్ రైటర్ దగ్గర 10,000 రూపాయలు దొరకడంతో అవి ఎక్కడి నుంచి వచ్చాయి అనే కోణంలో దర్యాప్తు చేస్తున్నట్టుగా హైదరాబాద్ ఏసీబీ డీఎస్పీ శ్రీనివాసరెడ్డి తెలిపారు. సబ్ రిజిస్టర్ కార్యాలయంలో డాక్యుమెంట్ రైటర్స్ ఉండడంపై జిల్లా ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేస్తామని తెలిపారు. మరోవైపు మంచిర్యాలలోని సబ్ రిజిస్టర్ కార్యాలయాన్ని సబ్ కలెక్టర్ మనోజ్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. మున్సిపాలిటీ పరిధిలోని ప్రభుత్వ భూముల వివరాలతో పాటు పలు రికార్డులను పరిశీలించడం ప్రాధాన్యతను సంతరించుకుంది.